నమస్కారం, నా పేరు Sriram Sharma. Bombay real estate regulatory authority నలభై ఏడు వేల మంది రియల్ ఎస్టేట్ ఏజెంట్లకి లైసెన్స్ రద్దు చేస్తూ ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. లైసెన్స్ రెన్యువల్ చేయలేదు. ఎందుకు అంటే వాళ్ళు అవకతవకలకి పాల్పడ్డారు, డబ్బులు తినేశారు, లెక్క చూపించలేదు అని వీళ్ళందరూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అవకతవకలు చేశారు అన్నది వీళ్ళ మీద అభియోగాలు. ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి అంటే తప్పకుండా రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీని అనుసరించి లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ లేకుండా ఈ వ్యాపారం చేయడానికి వీల్లేదు. ఇట్లా నలభై ఏడు వేల మంది real estate agents మహారాష్ట్రకు చెందిన వాళ్ళు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఇట్లా అవకతవకలకి పాల్పడ్డారు, తప్పులు చేశారు, సరైన లెక్కలు చూపించలేదు. కాబట్టి వీళ్ళ లైసెన్స్ రెన్యువల్ చేయకుండా real estate regulatory authority Maharashtra ప్రభుత్వం లైసెన్స్ రద్దు చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారం చెయ్యాలి అని ఏజెంట్స్గా అంటే కంపల్సరీగా అథారిటీ నుంచి లైసెన్స్ తీసుకోవాల్సింది. దీన్ని అవకతవకలు చేశారని వీళ్ళ లైసెన్స్ని రద్దు చేసింది.